జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 1వ శ్లోకము. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగంచ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతూ ఉన్నాడు, హో కృష్ణ, పనులు ఫలితాలను ఆశించకుండా చేస్తూ తద్వారా నేను వేరు శరీరము వేరు అనేటటువంటి జ్ఞానాన్ని ఆర్జించి ఇక ఆ జ్ఞానముతో ఆత్మధ్యానములోనే ఉండి ఆత్మదర్శనాన్ని పొందాలి అని చెప్పావు. మళ్ళీ తర్వాత ఏం చెప్పావు? కర్మయోగాన్ని ఆచరించు అన్నావు. అంటే కర్మయోగానికే ప్రాధాన్యతను ఇచ్చావు. ఫలితాలను ఆశించకుండా పనులు చేస్తూ ఉండు అని అన్నావు. అయితే కృష్ణ, ఇప్పుడు ఈ రెండింటిలో జ్ఞానయోగము కర్మయోగము, ఈ రెండింటిలో ఏది సులభంగా సుఖంగా ఆచరించగలమో, ఏది త్వరగా ఆత్మదర్శనమనేటటువంటి ఫలితాన్ని ఇవ్వగలదో, ఏది శ్రేష్టమైనదో దానిని గురించి చెప్పవా కృష్ణ అంటూ అర్జునుడి స్థానములో మనమంతా ఉండి ధ్యానములో ఉండమంటావా, పనులు చేస్తూ ఉండమంటావా అని కృష్ణ భగవానుడిని ఒక స్పష్టమైనటువంటి అవగాహన మనకు కల్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ ప్రార్థన అర్జునుడి మాటల ద్వారా ఈ రకంగా పలికే ప్రయత్నం చేద్దాం. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవయాని యయాతిని తనను పాణిగ్రహణము చేసుకోమని ప్రార్థన చేయగానే యయాతి దానికి అంగీకరించాడు. ఇక ఆ తర్వాత గతే రాజని సా ధీరే తత్రస్మ రుదతి పితుః న్యవేదయత్ తతః సర్వముక్తం శర్మిష్ఠయా కృతం. తర్వాత దేవయాని ఇంటికి ఏడ్చుకుంటూ వెళ్ళి తన తండ్రి శుక్రాచార్యునికి శర్మిష్ఠ దూషించినటువంటి దూషణను గురించి అంతా చెప్పింది. అట్లా దుఃఖిస్తూ చెప్పి శర్మిష్ఠ నన్ను బావిలో పడవేసింది అని కూడా చెప్పి యయాతి తనను రక్షించినటువంటి విషయాన్ని కూడా దేవయాతి శుక్రాచార్యునకు వివరించింది. అయితే దేవయానికి జరిగిందంతా వినగానే శుక్రాచార్యుని మనస్సు క్షోభించిపోయింది. వెంటనే ఆ వృషపర్వుని దగ్గర, అంటే శర్మిష్ఠ తండ్రి వృషపర్వుని దగ్గర తాను చేస్తూ ఉండేటటువంటి పౌరోహిత్యాన్ని వదిలివేసి వెంటనే దేవయానిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు.
ఆ విషయం తెలిసినటువంటి వృషపర్వుడు శుక్రాచార్యుడు తనను శపించడానికి తన దగ్గరికే వస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకొని వెంటనే శుక్రాచార్యుడు అంతఃపురము దాకా రాకముందే వృషపర్వుడు మార్గమధ్యములోనే శుక్రాచార్యుణ్ణి కలుసుకొని గురుం ప్రసాదయత్ మూర్ధ్నా పాదయోః పతితః పథి. వెంటనే శుక్రాచార్యుని పాదముల మీద పడి కోపాన్ని నివారించి శాంతింపచేశాడు. పరమశక్తిమంతుడైనటువంటి శుక్రాచార్యుడు కొన్ని క్షణాల పాటు క్రుద్ధుడైనా సరే, కోపంతో ఉన్నా సరే, మళ్ళీ వెంటనే సంతుష్టుడై వృషపర్వునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, దేవయాని నా కుమార్తె, ఈ లోకములో ఈమెను విడిచిపెట్టి నేను ఉండజాలను. అందుకని దయచేసి నా కుమార్తె దేవయాని కోరికను నెరవేర్చు నువ్వు అని శుక్రాచార్యుల వారు వృషపర్వుడిని ఆదేశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 1వ శ్లోకము. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.